ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి తాలూకా శత జయంతి ఉత్సవాలు అధికారిక కార్యక్రమంగా రాష్ట్రంలో జరుపుకోవడం జరుగుతుంది.
ఎందుకు మధ్యలో పెట్టండి కింద పెట్టండి. అలా పెట్టండి. కొంచెం ఎలా జరగండి. దింపు దింపు, లోగోలు కనిపిస్తున్నాయి.
అందులోనే భాగంగా మా శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం పట్టణంలో ఉన్నటువంటి పెద్ద మందిరం, మా జిల్లాకి మణికిరీటం లాంటి మందిరం. ఆ మందిరంలో ఈరోజు భక్తులందరితో పాటు ఆనందంగా వైభవంగా శత జయంతి ఉత్సవాల్లో నేను కూడా పాల్గొనడం జరిగింది.
ఏ దింపు లోగోలు సమానంగా పెట్టండి.
ఇందులో కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, అలాగే మా జిల్లా పెద్దలు, పెద్దలందరూ కూడా పాల్గొన్నారు.
అలా పెట్ట, అలా సమానంగా పెట్టండి.
ఈరోజు పక్కన పుట్టపర్తిలో కూడా చంద్రబాబు నాయుడు గారు, ఉపరాష్ట్రపతి గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి గారు, పెద్ద పెద్దలు అందరితో పాటు ఈరోజు వైభవంగా అక్కడ కూడా కార్యక్రమం జరగడం ఎంతో ఆనందంగా ఉంది.
ఏంటి ఆ లోగోలు మూసేకండి. సీను చేయి దింపు. మీకు కనిపిస్తుంది మీ లోగో జాయ్ పొడిచేస్తుంది లోగో తప్ప ఏం కనిపించట్లేదు మనిషి.
అలాగే ఇక్కడ స్థానికంగా కూడా ఎక్కడికక్కడ భక్తులందరూ కూడా భగవాన్ సత్యసాయి బాబా గారు ఉన్నప్పుడు ఏ రకంగా కార్యక్రమాలు జరిగాయో దానికి పదింతలు ఎక్కువ ఉత్సాహంగా, ఎక్కువ భక్తి భావంతో ఈ రోజు జరగడం మరొక పక్కన ఆనందకరమైనటువంటి విషయం. మొన్ననే ప్రధానమంత్రి గారు కూడా పుట్టపర్తి వచ్చేసినప్పుడు నేను కూడా స్వయంగా హాజరయ్యాను.
బయట
4 రోజుల్లో ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు, ఉపరాష్ట్రపతి గారు, అంటే దేశానికి ఉన్నటువంటి 3 పెద్దలు కూడా 3 రోజులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు అంటే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి తాలూకా మహత్వం, ఆయన తాలూకా శక్తి ఏ రకంగా ఉందో ఈ రోజు వరకు ఎలా కొనసాగుతుందో మనం అందరం గ్రహించాలి.
అయ్యయ్యో, ఎందుకు పొడుస్తారు?
ఆ శక్తి వెనక డబ్బు, ఆ శక్తి వెనక మరొకటో లేదు.
అందరూ సమానంగా పట్టుకున్నారు, పట్టుకోవచ్చు కదండి. అది అలా పొడిస్తే వస్తుంది.
ఆ శక్తి వెనక ఉన్నది శాంతి, ఆ శక్తి వెనక ఉన్నటువంటిది సేవాభావం.
మీ లోగో తప్ప ఏం రావట్లేదు అక్కడ, మొహం కూడా కనిపించట్లేదు.
ఆ సేవని 10 మందికి అలవాటు చేయాలి.
పెడతానండి.
మనిషిగా పుట్టినటువంటి వ్యక్తి ఒక భగవంతుడి సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా ఉండాలనంటే సాటి వ్యక్తికి ఏ రకంగా సహాయం చేయాలనేది చిన్న చిన్న భాషలో, మనిషికి అర్థమయ్యేటటువంటి భాషలో, సమాజాన్ని మోటివేట్ చేసే భాషలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు మంచి సిద్ధాంతం, సందేశం మనందరికీ కూడా వదిలి వెళ్ళారు.
లోగోలు పొడుస్తున్నాడు పట్టుకుని.
అలాగే పుట్టపర్తిలో చూసుకుంటే కేవలం ఆయన ప్రవచనాలకే పరిమితం కాకుండా ఆచరణలో కూడా దాన్ని పెట్టి ఎడారి లాంటి ఆ ప్రాంతంలో తాగునీటి కోసం అలమటిస్తుంటే అలాంటి ప్రాంతంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదలకి తాగునీరు కానీ, సాగునీరు కానీ, అలాగే నాణ్యమైనటువంటి వైద్యం కూడా అక్కడ పుట్టపర్తికి దగ్గరలో ఏది కూడా లేనటువంటి సందర్భంలో అక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టి ఎడ్యుకేషన్ కి సంబంధించి కేజీ టు పీజీ వరకు అందరికీ కూడా నాణ్యమైనటువంటి విద్యని అందించి ఇలా అన్ని రంగాల్లో కూడా ఆయన సమాజం శాంతియుతంగా సేవ చేసుకునే భావంతో ముందుకు నడవాలనంటే మనిషి ఏ రకంగా స్ఫూర్తి పొంది ముందుకు నడవాలన్న దానికి ఒక పెద్ద ఉదాహరణగా ఆయన జీవితం కూడా నిలిచింది. ఈరోజు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టపర్తిలో బాబా గారు పుట్టారు కాబట్టి మనందరం కొనియాడటం ఒక ఎత్తు. కానీ 140 దేశాల్లో కోట్లాది మంది భక్తులు ఈరోజు సేవాదళంలో సుమారు 7.5 లక్షల మంది ఈరోజు సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ప్రతిరోజు నిస్వార్థంగా పనిచేస్తున్నారని అంటే ఆయన భక్తి తాలూకా ప్రభావం మనుషుల మీద ఏ రకంగా పనిచేస్తుందో మనం అందరం కూడా గమనించాలి. మా శ్రీకాకుళం జిల్లాలో పెద్ద మందిరంలో ఇక్కడ కూడా మంచి ఆర్గనైజేషన్గా ఏర్పడి నిత్యం కూడా అన్నదాన కార్యక్రమాలు, అలాగే సేవా కార్యక్రమాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, పేద పిల్లలకి ట్యూషన్ ఇచ్చే ప్రోగ్రాము. అంటే ఈరోజు వాస్తవంగా కేవలం పూజా మార్గంలో, ఆధ్యాత్మిక రంగంలో ఉంటే భజనలు ఏదో గుడుల వరకే పరిమితం కాకుండా సమాజం కూడా ఒక దేవాలయం లాంటిది. ఆ సమాజాన్ని అందించాలని ఆ భగవంతుడి తాలూకా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రధానమంత్రి గారు కూడా ప్రత్యేకంగా ఇందులో పాల్గొని 100 రూపీస్ కాయిన్, అలాగే పోస్టల్ స్టాంప్స్ కూడా విడుదల చేశారు. ఆయన కూడా ఒక భక్తి భావంతో బాబా గారిని కూడా గతంలో కలిసినటువంటి సందర్భాలు ఉన్నాయి ప్రధానమంత్రి గారు కూడా. అది గుర్తు చేసుకుంటూ ప్రత్యేకంగా ఆయన కూడా ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యి ఆయన కూడా చాలా మంచి సందేశం కూడా పుట్టపర్తిలో కూడా ఇవ్వడం జరిగింది. ఇది అంతా కూడా మనందరికీ ఒక మంచి స్ఫూర్తిదాయకం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ద్వారా రాష్ట్రం మొత్తం మీద మరొకసారి బాబా గారి తాలూకా మహత్వాన్ని అందరూ కూడా గుర్తు చేసుకునే విధంగా జరిగింది. మరి దానికి అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే అధికారిక కార్యక్రమంగా ఆయన ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఇందులో పాల్గొని చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
సార్, గత sir.
Please like, share, subscribe our channel.